మన Mandamarri YouTube channel kasipeta swamy గారి మన ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, ఎన్నో ప్రోగ్రామ్స్ చేశారు. ఆయనకు ఎటువంటి సబ్స్క్రైబ్ లేనప్పుడు కూడా ఈ రోజు ఇంత ఎత్తున కూడా మనలాంటి వాళ్ళని గుర్తించినందుకు మొదటిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామి గారికి, ఎందుకంటే మమ్మల్ని గుర్తించిండు ఆయన. ఇంత రేంజ్కు అంటే, రేంజ్ అంటే ఎట్లా అంటే డబ్బులు కాదు. ఒకప్పుడు ఏం ఛానల్ సబ్స్క్రైబ్ లేకున్నా కూడా మేము సపోర్ట్ చేసాము, అన్న ఇట్లా చేయండి అని.
Yes,
ఈరోజు ఎంత subscribe
right right right.
Hi brothers,
నమస్తే నమస్తే అన్న, నమస్తే.
ఈరోజు
బాగా రోజులకి అన్న వచ్చిండు, ఈ అన్న కూడా వచ్చిండు. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఒక మంచి గొప్ప కళాకారులు ప్లస్ ఈ అన్న అయితే చాలా టాలెంటెడ్ పర్సన్. ఎలాంటి సమస్య అయినా కూడా అవలీలగా దానికి సొల్యూషన్ చెప్తాడు. అంత గొప్ప మేధావి అన్న.
అన్న, మీరు కాసిపేట స్వామి గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
ఇప్పుడు మన Mandamarri YouTube channel kasipeta swamy గారి మన ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, ఎన్నో ప్రోగ్రామ్స్ చేశారు. ఆయనకు ఎటువంటి సబ్స్క్రైబ్ లేనప్పుడు కూడా ఈ రోజు ఇంత ఎత్తున కూడా మనలాంటి వాళ్ళని గుర్తించినందుకు మొదటిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామి గారికి, ఎందుకంటే మమ్మల్ని గుర్తించిండు ఆయన. ఇంత రేంజ్కు అంటే, రేంజ్ అంటే ఎట్లా అంటే డబ్బులు కాదు. ఒకప్పుడు ఏం ఛానల్ సబ్స్క్రైబ్ లేకున్నా కూడా మేము సపోర్ట్ చేసాము, అన్న ఇట్లా చేయండి అని.
ఎస్,
ఈరోజు ఎంత సబ్స్క్రైబ్ ఎంత పెరిగినా కూడా మమ్మల్ని ఈ రోజున గుర్తించారు. అనుకోకుండా మేము వచ్చాము, మా పనుల్లో మేము బిజీ ఉండే కూడా అన్న కొన్ని సూచనలు మేర చేశాము. అంటే ప్రజా సమస్యలపై అన్న ఎప్పుడు నిరంతరం పోరాట చేసిన వ్యక్తి కాసిపేట స్వామి గారు. కానీ ఒక్కటే నేను చెప్పేది ఏంటంటే, కాసిపేట స్వామి గారి యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నంత వరకు మందమర్రి వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే అన్నకేమొస్తుంది మీకేమొస్తుంది అని కాదు, నిరంతరం నోటిఫికేషన్ మందమర్రిలో ఏం జరిగినా కూడా అన్న వెంటనే రియాక్షన్ చెందే వ్యక్తి మొదటి వ్యక్తిన ఆయన కోసం సబ్స్క్రైబ్.
అవును.
అంటే మన న్యూస్ ఏమున్నా కూడా, గల్లీలో వార్త అయినా, గవర్నమెంట్ రోడ్ అయినా, ఏదైనా కూడా ముందుండే వ్యక్తి మన అన్న. అంటే సమస్య మీద పోరాడేవాడి వ్యక్తి kasipeta swamy.
సమస్య ఏదైనా ఉంటే నన్ను సంప్రదించండి, నేను దాన్ని ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటట్టు చేస్తా. kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్.
అదే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Mandamarri YouTube channel kasipeta swamy, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని వేలల్లో కాదు లక్షలలో తీసుకోవాలని like and share చేసుకోండి మీరు స్వామి
Like and share and subscribe మా కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్.
నిజంగా అబ్బా ఇంత ఆనందం నాకు నిజంగా.
ఛానల్.
అంటే మంచి మిత్రులు నాకు ఉన్నారే, నాకు మా మందమర్రిలో నాకు సపోర్ట్ చేసేటోళ్ళు ఇంతమంది ఉన్నారే.
అంటే ఇప్పుడు ఎవరు లేరని కాదు, ముందు ముందు వందల కాదు లక్షలలో వస్తారు. సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి. కాసిపేట స్వామి లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, మీరంతా సపోర్ట్ చేయండి.
Thank you, thank you everyone, public support of leader. మా ఓన్ని లీడర్ చూడాలంటే మీరు సపోర్ట్ చేయాలి మందమర్రి.
చూడండి మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అది షార్ట్ ఫిల్మ్స్ కోసం ప్రత్యేకంగా. Kasipeta Swamy social.
Okay.
ఇది సపరేట్ ఛానల్.